తల్లిపాలు బిడ్డ నూరేళ్ల ఆరోగ్యానికి పునాదని ప్రముఖ వైద్యులు డాక్టర్ గిరిజ అంటున్నారు. వీక్షిద్దాం నేటి ఆరోగ్యమే మహాభాగ్యం.
ఆరోగ్యమే మహాభాగ్యం సమర్పిస్తున్న వారు Durga medical stores, main Bazar, Mangalagiri. Cell double nine one double two five eight three double two. మా వద్ద అన్ని రకముల మందులు హోల్సేల్ అండ్ రీటైల్ ధరలకే లభించును. షుగర్ పేషెంట్లు ఐదు వందల రూపాయల కొనుగోలుపై షుగర్ బ్లడ్ టెస్ట్ ఉచితం.
ఆగస్టు మొదటి వారాన్ని తల్లిపాల వారోత్సవ దినాలుగా జరుపుకుంటారనమాట. ఈ వారోత్సవాలు జరుపుకోవటం మూలన తల్లిపాల మీద అవగాహన పెంపొందించడానికి ఈ వారోత్సవాలు అనేవి ఉపయోగపడతాయి. తల్లిపాలు అమృతంతో సమానమని అందరికీ తెలుసు. తల్లిపాల ద్వారా సమతుల్యమైన సమగ్రమైన ఆహారం శిశువుకు అందుతుందన్నమాట. ఎన్ని పాలు సరిపడా ఎన్ని కావాలంటే అన్ని పాలు ఉత్పత్తి అవుతాయి. ఇద్దరు ట్విన్స్ పుట్టినా ట్రిప్లెట్స్ పుట్టినా కూడా ఆ పిల్ల తల్లి పాలు అనేవి ఆ పిల్లలిద్దరికీ కూడా, పిల్లలు ముగ్గురైనా కూడా సరిపోతూ ఉంటాయి అన్నమాట. తల్లిపాలలో ఎన్నో అమూల్యమైన అమూ అమూల్యమైన ఈ చాలా ముడి పదార్థాలు కానీ, పిల్లలకి అవసరమైన ఎన్నో మాంసకృత్తులు, ప్రోటీన్సు, యాంటీబాడీస్ అవన్నీ కూడా ఉంటాయి. తల్లిపాల నుంచి వచ్చే లాక్టోఫెరిన్ అనే ప్రోటీన్ చాలా తేలిగ్గా తన శిశువుకి డైజెస్ట్ అవుతుంది అనమాట. జీర్ణకోశంలో చాలా తేలిగ్గా అవుతుంది. అదే ప్రోటీన్స్ కనుక మనం తిన్నప్పుడు ఎన్నో సైకిల్స్ని పాస్ చేస్తే కానీ అమైనో యాసిడ్స్ కింద తయారవ్వవు అనమాట. తల్లిపాల ద్వారా లభించే ప్రోటీన్ అనేది శిశువుకి తేలిగ్గా అడ్జస్ట్ అయ్యి, తేలిగ్గా డైజెస్ట్ అయ్యి పిల్ల పిల్లల ఎదుగుదలకు ఉపయోగపడుతుంది. మైల్ స్టోన్స్ అనేవి డెవలప్ అవుతాయి. అంటే మూడో నెలలో నవ్వటం, నాలుగో నెలలో పాకులాడటం, ఆరో నెలలో బోర్ల పట్టడం, ఆరో నెలలో లేచి కూర్చోవటం, ఏడో నెలలో నడవటం, తొమ్మిదో నెలలో పట్టుకొని నించోవటం, ఇట్లాంటి మైల్ స్టోన్స్ అన్నీ బాగా డెవలప్ అవ్వాలంటే ప్రోటీన్స్ అనేవి చాలా అవసరం. తర్వాత కండరాలు అనేవి పెరుగుతాయి అన్నమాట పిల్లలకి. కండరాల బలానికి కూడా ప్రోటీన్స్ చాలా అవసరం. తల్లిపాలలోంచి వచ్చే లాక్టోజ్ అనే కార్బోహైడ్రేట్ శక్తిని ఇస్తుందన్నమాట. పిల్లలకు లేచి ఈ మైల్ స్టోన్స్ డెవలప్ అవటానికి కావాల్సిన శక్తిని పుష్కలంగా తల్లిపాల ద్వారా లభిస్తుంది. అంతేకాకుండా ఎన్నో మినరల్స్, విటమిన్స్ కూడా తల్లిపాల ద్వారా పిల్లలకు అందుతాయి అన్నమాట. కంటి చూపుకి ఏ విటమిన్, తర్వాత డి విటమిన్, సి విటమిన్ ఎముకల పటుత్వానికి, బలమైన ఎముకలు తయారవటానికి, కే విటమిన్ రక్తస్రావం తగ్గటానికి, ఇలాంటి విటమిన్స్ అన్నీ కూడా తల్లిపాల ద్వారా పుష్కలంగా శిశువుకి లభ్యమవుతాయి. అంతేకాకుండా మినరల్స్, కాల్షియం, ఫాస్ఫరస్ అనే మినరల్స్ తల్లిపాల ద్వారా పిల్లలకి అందటం ద్వారా ఎముకలు అనేవి పటిష్టంగా ఐరన్ రాడ్స్ లాగా తయారవుతాయి అన్నమాట. మామూ మామూలుగా తల్లిపాల ద్వారా లభించే యాంటీబాడీస్ అనే యాంటీబాడీస్ రోగ నిరోధక శక్తిని పెంపొందిస్తాయి. ఇవి ఒక ఆయుధాల్లాగా తయారయ్యి రోగాలతో పోరాడి బిడ్డలకి రోగ రోగ నిరోధక శక్తి చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట.
బయట పాలు తాగే పిల్లలకి తల్లిపాలు తాగే పిల్లలకి రోగనిరోధక శక్తిలో చాలా ఇంప్రూవ్మెంట్ ఉంటుంది. తల్లిపాల ద్వారా లభించే క్రొవ్వు పదార్థాలు బ్రెయిన్ డెవలప్మెంట్కి, నరాల పట్టి పటి పటిష్టతకి కూడా బాగా ఉపయోగపడుతుంది అనమాట. బ్రెయిన్ డెవలప్మెంట్ అంటే బ్రెయిన్లో ఎన్ని ముడతలు ఎక్కువగా ఉంటే అంత బాగా డెవలప్ అయిన అవుతున్నట్లు అనమాట. అంత మెమరీ పవరు, గ్రాస్పింగ్ పవరు అన్నీ పిల్లలకి ఉంటాయి అన్నమాట. తర్వాత ఈ లినోయ్ లినోయిక్ యాసిడ్, లినోలెనిక్ యాసిడ్ అనే పదార్థాలు తల్లిపాల ద్వారా అందటం ద్వారా ఈ మంచి బ్రెయిన్ అనేది డెవలప్ అవటం వలన సూపర్ కిడ్స్ కూడా తయారవుతారనమాట. అందుకే తల్లి పాలిచ్చేటప్పుడు ఈ లినోయిక్ యాసిడ్, లినోలినిక్ యాసిడ్ ఆహార పదార్థాలు ఎక్కువగా తీసుకుంటే బ్రెయిన్ చాలా మంచిగా డెవలప్ అయ్యి మంచి మెమరీ పవరు, మంచి గ్రాస్పింగ్ అవన్నీ కూడా బిడ్డలకి అందుతాయి అన్నమాట. డెంటిషన్, ఆ డెంటిషన్ కూడా ఈ కాల్షియం, ఫాస్ఫరస్ అనేవి చాలా అవసరం. మంచి బలమైన పళ్ళు తయారవటానికి కూడా ఈ తల్లిపాల ద్వారా అందే కాల్షియం, ఫాస్ఫరస్ అనేవి చాలా ఉపయోగపడతాయి. అంతేకాకుండా తల్లికి కూడా తల్లిపాలు ఇవ్వటం ద్వారా తల్లి వెయిట్ పెరగటం ఎక్కువగా, వెయిట్ ఎక్కువగా పెరగదు. న్యాచురల్ కాంట్రాసెప్టివ్ అనమాట. తల్లిపాలు ఇస్తున్నంతసేపు ప్రెగ్నెన్సీ అనేది రాదు. తర్వాత breast cancer, cervical cancer, uterine cancer అనేవి తల్ చాలా తక్కువగా వస్తాయి. పాలిచ్చే తల్లుల్లో అవి చాలా తక్కువగా ఉంటాయి అన్నమాట. తర్వాత తల్లికి బిడ్డకి అనుబంధం అనేది, ఒక అటాచ్మెంట్ అనేది తల్లిపాల ద్వారా కలుగుతుందన్నమాట. అలా తల్లి ఒడిలో పడుకొని పాలు తాగే పిల్లలకి వాళ్ళకి ఎంతో హోప్ అనేది చిన్నప్పుడే డెవలప్ అవుతుందన్నమాట. ఆ హోప్ అనేది డెవలప్ అవటం వలన వాళ్ళకి ప్రపంచమంతా అందరూ మంచి వాళ్ళలాగే, తల్లి ఒక్కతే తన ప్రపంచం కాబట్టి ప్రపంచమంతా ఒక మంచి వాళ్ళలాగా కనపడి వాళ్ళు పెరుగుతున్న కొద్దీ ఇది ఒక మంచి ప్రపంచం, దీంట్లో అందరూ కూడా నాకు ఎంతో హెల్ప్ చేస్తారు, నాకు ఆహారాన్ని అందిస్తారు, నేను ఏడ్చినప్పుడు ఎత్తుకుంటారు, నన్ను గుండెలకు హత్తుకుంటారు అనే బిలీఫ్ అనేది ఏర్పడుతుందన్నమాట. అలాగే తల్లిపాలు తల్లి పాలు తీసుకొని పిల్లల్లో తల్లి వెంటనే తల్లి రెస్పాండ్ అవ్వకపోయినా, లేకపోతే తల్లి సరిగ్గా పట్టించుకోకపోయినా కొంతమంది పిల్లలు ఉంటారు. వాళ్ళల్లో హోప్ అనేది డెవలప్ అవ్వటం అవ్వదు అనమాట. అవ్వటం అవ అవ్వకపోవటం వలన వాళ్ళు పెద్ద అయ్యే కొద్దీ వాళ్ళకి ప్రపంచం మీద నమ్మకం పోతుందన్నమాట. అసలు వాళ్ళకి ఎలా ఎవ్వరూ నన్ను కేర్ చేయరు, నేనంటే ఎవరికి ఇష్టం ఉండదు, అలా ఒక ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్తో ఉండి ఏ పని చేయటానికి వాళ్ళు వాళ్ళకి ఈ will power అనేది కానీ వాళ్ళ హోప్ అనేది కానీ ఉండదన్నమాట. వాళ్ళ మీద వాళ్ళకి సెల్ఫ్ కాన్ఫిడెన్స్ కూడా ఉండదన్నమాట. ఆ తల్లి ఒడిలో పెరిగిన పిల్లలకి సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఎక్కువగా ఉండి వాళ్ళు ఏ పనైనా మేము చేయగలము అనే హోప్తో ఉంటారనమాట. అలా తల్లిపాలు ఇవ్వటం వలన ఇట్లాంటి ఎన్నో బెనిఫిట్స్ ఉంటాయి. ఇవన్నీ కూడా గ్రహించి తల్లులందరూ కూడా క్రమం తప్పనిసరిగా తల్లిపాలు బిడ్డకు అందించాలని కోరుకుంటున్నాను.
ఆరోగ్యమే మహాభాగ్యం సమర్పిస్తున్నవారు.